ఎలక్షన్ తర్వాత బ్రాడ్కాస్ట్ ఎలక్షన్స్, ఆ తర్వాత small and medium papers elections, అదేవిధంగా గోపాలపట్నం యూనిట్ ఎలక్షన్ జరిగాయి. సో ఇది మన పెద్ద బాడీ ఏర్పడింది. త్వరలో డెస్క్ జర్నలిస్టుల యూనియన్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. So Andhra Pradesh working journalist federation ఒక పెద్ద మహా యూనియన్గా, అంటే మహా విశాఖ ఎలా తయారైందో మహా యూనియన్గా తయారవ్వాలని మన ఆకాంక్ష. రాబోయే రోజు డిస్ట్రిబ్యూషన్ పెట్టాం. ఆ తర్వాత మనం దసరా సంబరాలు నిర్వహించుకుంటాం. మున్ముందు మరిన్ని కార్యక్రమాలు అందరం కలిసి బ్రాడ్కాస్ట్, స్మాల్ పేపర్స్, డెస్క్ జర్నలిస్టులు, మిగతా గాజువాక, గోపాలపట్నం ఆ యూనిట్లు అంతా కలిపి చేసుకుంటాం.
బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల అసోసియేషన్ అలాగే small and medium news papers association ఈరోజు ప్రత్యేకంగా ఒక కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఫెడరేషన్ కార్యవర్గ సమావేశంలో ప్రధానంగా సభ్యత్వ నమోదుతో పాటు రానున్న సంక్షేమ కార్యక్రమాలు అలాగే పండుగల నిర్వహణ కోసం చర్చించడం జరిగింది. ప్రధానంగా వినాయక చవితి, విజయదశమి పండుగలు ఎప్పుడు కూడా ఫెడరేషన్ నిర్వహిస్తూ వస్తుంది. చాలా కాలం నుంచి ఈ పండుగలని ఫెడరేషన్ జరిపిస్తూ ఉంది కాబట్టి ఇందులో అందరూ భాగస్వాములు కావాలని, ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు పొందిన ఈ రెండు యూనియన్ల ద్వారా జర్నలిస్టులకు ఏదైనా తమ పరిధి మేరకు, మా పరిధి మేరకు అక్రిడేషన్లు సులభతరం చేయాలని ఇప్పటికే ప్రభుత్వానికి విన్నవించుకున్నాం. అలాగే మొన్న మన రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారిని కలిసి ఒక 6 వినతుల మీద మనం ఏవైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో దాని మీద వినతిపత్రం ఇవ్వడం, దాన్ని నేను ఖచ్చితంగా ఐఎన్పిఆర్కి పోయే ప్రభుత్వానికి పంపిస్తానని చెప్పాను. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఒక నివేదిక పంపించాను నేనైతే ప్రత్యేకంగా. అందులో ఏంటంటే ప్రధానంగా నేను మెన్షన్ చేసిన పాయింట్లు ఏంటంటే 6 పాయింట్లు మెన్షన్ చేశాను. అందులో ఒకటి ఏంటంటే ఎప్పటి నుంచో ఇల్లు కానీ ఇళ్ల స్థలాలు కానీ అన్నారు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఒక డిమాండ్ ఉంది, అదొకటి. దాంతోపాటు ఇతర 11 రాష్ట్రాల్లో పెన్షన్ సదుపాయం ఉంది జర్నలిస్టులకి, మరి మన రాష్ట్రంలో కూడా పెన్షన్ సదుపాయం కల్పించాలని, వీటితో పాటు అక్రిడేషన్లు సులభతరం చేయాలని, అటాక్స్ కమిటీలతో పాటు అన్ని కమిటీలు కూడా జర్నలిస్ట్ సంఘాలకు ప్రాతినిధ్యం కల్పించినట్లయితే పారదర్శకంగా ఉంటుంది అని ఆ పాయింట్లు కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఎన్నిటికన్నా మెయిన్ ప్రమాద బీమా పాలసీని కూడా పునరుద్ధరించాలని కోరడం జరిగింది. పూర్వం మనం 200 కడితే 10 లక్షల బీమా వచ్చేది. దానివల్ల కొంతమంది మన మిత్రులు మృతి చెందినప్పటికీ కూడా వారికి 10 లక్షల బీమా వచ్చింది. ప్రజాశక్తి మన వల్లి గారు రోడ్డు యాక్సిడెంట్లో ఎలమంచిలి చనిపోయినప్పుడు నేనే లీడ్ తీసుకొని ఆ 10 లక్షలు ఇప్పించాను వాళ్ళకి. అలా దానివల్ల ఏంటంటే జర్నలిస్ట్ జీవితానికి భరోసా ఉంటుంది, తక్కువ ప్రీమియంతో ఎక్కువ లబ్ధి పొందే విధంగా. కాబట్టి ఏదైనా సంక్షేమ కార్యక్రమాలే, అందులోనే ఇంక వేరే దానికి తేవలేదు. అందరం కలిసి ఉండాలి, ఒక కుటుంబం మాదిరిగా కలిసి ఉండాలన్నదే మా సంకల్పం. ఈరోజు కార్యవర్గ మీడియం న్యూస్ పేపర్స్ అన్నీ కూడా. అలాగే త్వరలో డెస్క్ జర్నలిస్టుల అసోసియేషన్ కూడా ఏర్పాటు చేయాలనుకున్నాం. దానికి సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు, మన వేణు గారు కానీ, మురళీ గారు కానీ, ఇంకా మన దాంట్లో ఎవరైనా డెస్క్ జర్నలిస్టులు ఉన్నారు చాలామంది. వాళ్ళందరినీ కూడా వాళ్ళకి కూడా ఒక అసోసియేషన్ ఫామ్ చేసి మన అనుబంధ సంస్థగా ఉంచుకుంటూ మనం ఏదైతే ఏమైనా మనకి వెల్ఫేర్ యాక్టివిటీస్ అందినప్పుడు వాళ్ళకు కూడా అందించలేదు. వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళ ఆత్మాభిమానాన్ని వాళ్ళందరూ కూడా ఉప సంపాదకులు ఉన్న వాళ్ళందరూ కూడా, ఎందుకంటే రాత్రి అంతా కష్టపడి తెల్లవారులేసి వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో ఏం వెళ్ళాలో కూడా చాలామందికి తెలియదు. కాబట్టి వాళ్ళ అసోసియేషన్ ఫామ్ చేసుకున్నట్లయితే వాళ్ళకు కూడా మనం ఏది చేసినా సరే, చిన్న కార్యక్రమం చేసినా వాళ్ళకి తెలియజేయడం, వెల్ఫేర్ కార్యక్రమాలు కూడా వాళ్ళకి అందించడమే మన ప్రధాన లక్ష్యం. ఇందులోనే మనకి ఎంత క్యాష్ ఉంది?
కొంచెం అలాగా ఎందుకు ఇలా ఇబ్బంది?
ఫోటో కూడా తీయ రాదు.
వస్తుందా నేను రావాలి మళ్ళీ.